హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో నేటి నుంచి టెట్ దరఖాస్తులు ప్రారంభం కాబోతున్నాయి. అలాగే మరి ఎస్సీ వర్గీకరణ గెజిట్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరి వేగంగా ఉద్యోగాల భర్తీపై నిర్ణయం తీసుకోనున్నారు. మరి ఈ రోజు రేపు ఆర్థిక శాఖ కూడా సమావేశంగా ఉన్నారు. మరి గురుకులాలకు సంబంధించి, DSC సంబంధించి కావచ్చు, అంగన్వాడీ సంబంధించి, ఆర్టీసీ సంబంధించి, హెల్త్ డిపార్ట్మెంట్, అలాగే గ్రూప్ సంబంధించి కూడా అన్ని నోటిఫికేషన్లు కూడా ప్రభుత్వం త్వరలోనే ఆమోదించనున్నట్టు అన్ని పేపర్లు కూడా ఈరోజు న్యూస్ రావడం జరిగింది. అంటే మంత్రులు కూడా దీనికి సంబంధించిన నిన్న న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ముందుగా అంటే ప్రతిపాదిక పరంగా మరి అంగన్వాడీ, ఆర్టీసీ ప్రస్తుతం అయితే రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయాలని మొదట మరి నిర్ణయిస్తున్నట్టు ఇక్కడ తెలియడం జరిగింది. మరి మిగతా గురుకులాలకు సంబంధించి, DSC సంబంధించి కూడా మరి త్వరలోనే నిర్ణయం రానున్నట్టు, భారీగా ఖాళీలు ఉన్నట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ముందుగా అప్డేట్ ఇస్తే మరి టెట్ సంబంధించి ఈ రోజు నుంచి దరఖాస్తు ప్రారంభమవుతున్న విషయం తెలిసిందే. మరి ముఖ్యంగా టెట్ సంబంధించి అప్లికేషన్ సంబంధించి ఫీజు ఎక్కువ ఉందని మరి చాలా మంది అభ్యర్థులు అయితే మనకు గత 2-3 రోజులు మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి మనం నిన్న సాయంత్రం కూడా వీడియో చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన ఈరోజు అన్ని పేపర్లు కూడా న్యూస్ రావడం జరిగింది. మరి నేటి నుంచి టెట్ దరఖాస్తు స్వీకరణ, టెట్ ఫీజును తగ్గించాలని అభ్యర్థుల డిమాండ్. టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2025 సంబంధించి మంగళవారం నుంచి దరఖాస్తు స్వీకరణ ప్రారంభం కానుంది. మరి నేడు టెట్ సంబంధించి పూర్తి నోటిఫికేషన్ జారీ చేయనున్న విద్యాశాఖ, అంటే ఆల్రెడీ దీనికి సంబంధించి సమగ్ర డీటెయిల్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. విద్యాశాఖ ఈ రోజు నుంచి ఆన్లైన్ దరఖాస్తు స్వీకరించింది. ఈ నెల 15 నుంచి 30 వరకు అభ్యర్థులు ఫీజు చెల్లించి దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. అభ్యర్థుల కోసం హెల్ప్ డెస్క్ కూడా ఈ నెల నుంచి జూలై 22 వరకు, అంటే రిజల్ట్ వచ్చే వరకు కూడా మరి అందుబాటులో ఉంటుందని ఇవ్వడం జరిగింది. మరి జూన్ 9 వరకు హాల్ టికెట్ జారీ చేస్తారు. అంటే జూన్ 9 నుంచి హాల్ టికెట్ జారీ చేస్తారు. జూన్ 15 నుంచి 30 వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. అయితే భారీగా ఉన్న టెట్ ఫీజును తగ్గించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఒక పేపర్ రాస్తే 200, రెండు పేపర్ రాస్తే 300 ఫీజు ఉండేది. కానీ 2024 మార్చిలో జారీ చేసిన నోటిఫికేషన్లో టెట్ ఫీజును ఒక పేపర్కు 1000, రెండు పేపర్లు 2000 చేశారు. దీంతో అప్పట్లో అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేయడంతో ప్రభుత్వం ఫీజు చెల్లించిన వారికి మరొక టెట్ సడలింపు ఇస్తామని ప్రకటించింది. 2024 మేలో టెట్ రాసిన అందరికీ కూడా మన నవంబర్లో నిర్వహించిన టెట్కు ఉచితంగా దరఖాస్తు చేసుకున్నారు. ఫీజును కాస్త తగ్గించి మిగతా వారికి మాత్రం ఒక్క పేపర్కి 750, రెండు పేపర్లకు 1000 ఫీజు నిర్ణయించారు. మరి తాజాగా జారీ చేసిన టెట్ 2020 సంబంధించి అదే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఉన్న పాత ఫీజునే కొనసాగించాలని, పెంచిన ఫీజును వెంటనే తగ్గించిన అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఈసారి టెట్కు దాదాపు 2,70,000 నుంచి 3 లక్షల మంది వరకు అప్లై చేసే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ నిన్న మనం కూడా ఈ సంబంధించి న్యూస్ సంబంధించి నైట్ కూడా మనం సమగ్రంగా మనం చెప్పుకోవడం జరిగింది. మరి టెట్ ఫీజు మినహాయింపు ఏది? నేటి నుంచి టెట్ దరఖాస్తు నమస్తే తెలంగాణ కూడా చూడవచ్చు. టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ సంబంధించి ఫీజు మినహాయింపు ఏది అంటూ అభ్యర్థులు సర్కార్ను ప్రశ్నిస్తున్నారు. గత టెట్కు ఫీజు మినహాయించి ఇచ్చిన సర్కార్ ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేని నిలదీస్తున్నారు. 2024 నవంబర్ నుంచి టెట్కు మార్చిలో ఫీజు చెల్లించిన వారికి మినహాయింపు ఇచ్చారు. మరి గతంలో టెట్ రాయని వారికి 20,000 మంది ఫీజు నుంచి వసూలు, గతంలో మాత్రమే గత టెట్ సంబంధించి కేవలం 20,000 మంది మాత్రమే ఫీజు చెల్లించారు. మిగతా అందరికీ ఫ్రీగా మరి అప్లికేషన్ చేసుకున్నారు. మరి ఇప్పుడు ఎవరికి ఫీజు మినహాయింపు ఇవ్వలేదు. ఒక టెట్కి మినహాయింపు ఇచ్చి మిగతా టెట్కి ఇవ్వకపోవడం నిరుద్యోగులు వ్యతిరేకిస్తున్నారు. పెంచిన ఫీజు సంబంధించి వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. టెట్ సంబంధించి ఈ నెల 15 నుంచి 30 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. టెట్ పరీక్షలను జూన్ 15 నుంచి 30 వరకు ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఇక అమల్లోకి ఎస్సీ వర్గీకరణ మరి టెట్ ఫీజు తగ్గించాల్సిందే, ఎన్నికల ముందు తగ్గిస్తామన్న హామీ, మరి ఆ ఫీజు అంతే, ఆన్లైన్ వల్లే పెంచాల్సిందే విద్యాశాఖ. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పణ. మొత్తానికి 200 నుంచి 1000 రూపాయలకు సంబంధించి మనకి అన్ని పేపర్లు కూడా ఈ రోజు రావడం జరిగింది. మరి టెట్ ఫీజు సంబంధించి 2011 నుంచి 17 వరకు 200, 2022లో 300, 2023లో 400 రూపాయలు చేయడం జరిగింది. 2024లో మార్చిలో మరి టెట్ సంబంధించి అంతకుముందు ఈ న్యూస్ కూడా అన్ని పేపర్లు కూడా కవర్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనం ఆల్రెడీ కూడా మన వీడియోలో సమగ్రంగా మనం చర్చించడం జరిగింది. ఖచ్చితంగా పెంచిన ఫీజు మాత్రం ఎక్కువ అని చెప్పొచ్చు టెట్ సంబంధించి. DSC కంటే జాబ్ సంబంధించి ఏమో అనుకోవచ్చు, కానీ ఎలిజిబుల్ టెస్ట్ సంబంధించి మరి ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ కంపల్సరీ మనం అందరం నిరుద్యోగులందరూ రాస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పెంచిన ఫీజు అయితే తగ్గించిన అవసరం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక కొరలో జాతర, ఈ నెలాఖరులో 18,000 పోస్టుల నోటిఫికేషన్. గత 7 నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఆపరేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలని నిర్ణయం. వివిధ శాఖల్లో వేల వేల సంఖ్యలో భర్తీ కన్నా పోస్టులు. మరి గత కొంతకాలంగా అయిపోయిన నోటిఫికేషన్ సంబంధించి మరి ఈ రోజు నుంచి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా ముందడుగు వేయనుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 సంబంధించి కావచ్చు, పోలీసు, గురుకుల, టీచర్ పోస్ట్ అన్నింటికి కూడా సంబంధించి కూడా మరి ప్రభుత్వం ఆర్థిక శాఖ సమావేశాలు ఉన్నాయన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇందుకు సంబంధించిన న్యూస్ కూడా చూస్తే మరి కొత్త నోటిఫికేషన్ సంబంధించి కూడా మరి ఈ నెలాఖరుగా రెండో నోటిఫికేషన్. మహిళా శిశు సంక్షేమంలో అంగన్వాడీ సంబంధించి 14,000 పోస్టులు, హెల్త్ డిపార్ట్మెంట్ 4,000 పోస్టులు కూడా మరి ముందుగా రిలీజ్ చేయాలన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్టీసీలో 3,000 పోస్టులు, మొత్తం 20,000 పోస్టులు అయితే తొలి విడతలు ఇవ్వాలంటే ఇక్కడ జరిగింది. ఇక మిగతా శాఖల నుంచి ఖాళీలపై స్పష్టత రావాల్సి ఉంది. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏడాది ఏప్రిల్లో పోలీస్ రిక్రూట్మెంట్, మేలో గ్రూప్ 2 సంబంధించి కావచ్చు, మరి ఫిబ్రవరి 4 DSC అని ఇవ్వడం జరిగింది కాబట్టి అన్ని రీషెడ్యూల్ చేసి కొత్త షెడ్యూల్ జారీ అయినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఈనాడు కూడా చూస్తే మనం సో మనం చూస్తే ఎస్సీ అమల్లోకి ఎస్సీ వర్గీకరణ, మరి సంబంధించిన గైడ్లైన్స్ కూడా విడుదల కావడం జరిగింది. ఎక్కడో జాతర అంటే ఇక్కడ మనం చూస్తే ఇక కొరలో జాతర నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు. ఇక్కడ మన DSC సంబంధించి కూడా గురుకుల సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. కనీసం 20,000 ఉద్యోగాల భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలో 10,000 వరకు పోస్టులు ఉంటాయి అంచనా. మరి వైద్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మాసిస్టు కలిపి 5,000, ఇంజనీరింగ్ విభాగంలో 2 నుంచి 3,000 కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదన కమిషన్ చేయనట్టు తెలిసింది. ఇక మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టుల ప్రభుత్వం గుర్తిస్తుంది. గురుకులాలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీగా భారీగా ఉన్నాయి. అంటే గురుకులాలకు సంబంధించి DSC సంబంధించి కూడా మరి ఖాళీలు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. గత గురుకుల నియామకం దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగా ఉన్నాయి. గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలో భారీగా ఖాళీ ఉన్నట్టు మరి ప్రభుత్వం అంచనా వేస్తుంది. మొత్తానికి అయితే ఖచ్చితంగా DSC మాత్రం గతం 6,000 ఖాళీలను ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఖచ్చితంగా ఆ పోస్టులు మరి ప్రమోషన్ ఖాళీలు గతంలో 4,000 పోస్టులు జత చేయలేదు. అలాగే మరి పదవీ విరమణ ఖాళీలు దాదాపు 6 నుంచి 7,000 ఉన్నాయి. మొత్తానికి అయితే 10,000 నుంచి 12,000 టీచర్ పోస్టులు ఉన్నాయి. మరి 10,000 మాత్రం DSC చేయడానికి అయితే ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు DSC చేస్తే ఖచ్చితంగా 10,000 ఖాళీలు ఉన్నాయని మనకైతే స్పష్టమైన మన లెక్కల ప్రకారం తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా DSC మాత్రం 10,000 పోస్టుల వరకు ఉంటే అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం అయితే మరి ప్రమోషన్ లేవు కాబట్టి ఉన్న అన్ని ఖాళీలు కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి చూపిస్తే ఫ్యూచర్లో మీరు ఏం చేసుకున్న తర్వాత ఒకవేళ ప్రమోషన్ అప్పుడు చేసుకుంటే అది వేరు. కానీ ప్రస్తుతం అయితే ప్రమోషన్ లేవు కాబట్టి ఉన్న DSC ఖాళీలు అన్నిటి కూడా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉంటే అవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ భర్తీ చేస్తే ఎక్కువ సంఖ్యలో స్కూల్ అసిస్టెంట్, అలాగే SGTs, language point, PET, auto cum driving కావచ్చు, ఇవన్నీ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా భర్తీ చేస్తే దాదాపు 10,000 పోస్టుతో DSC చేస్తే మన నిరుద్యోగులకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. ఖచ్చితంగా మరి మొదటి విడతలోనే DSC ఉండాలని, ఒకవేళ DSC మరి మొదటి విడతలు లేకుంటే ఖచ్చితంగా టెట్ సంబంధించి రిజల్ట్ వచ్చే లోపే DSC సంబంధించిన నిర్ణయం త్వరగా తీసుకుంటే మనకు త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే DSC పైన నిర్ణయం తీసుకోవాలని, అలాగే గురుకులాలకు సంబంధించి కూడా మరి కొత్త నోటికి సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాలని మనం కూడా ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత 2000 పోస్టులు బ్యాక్లో అయ్యాయి కాబట్టి బ్యాక్లో సంబంధించి మరి ప్రస్తుతం వివాదం నడుస్తున్న నేపథ్యంలో మరి వారితో పాటు అంటే ఆ పోస్ట్ సంబంధించి వివాదం ఉన్న మరి కొత్త పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అన్ని పోస్టులు కూడా గురుకులాలకు సంబంధించి అలాగే మోడల్ స్కూల్ సంబంధించి కూడా 1000 పోస్టులు కూడా మన నోటిఫికేషన్ జారీ చేయాల్సిందిగా ఖచ్చితంగా మనం కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. మరి టెట్ సంబంధించి ఈరోజు కూడా ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి అభ్యర్థులందరూ ఎలాంటి తప్పులు లేకుండా ఖచ్చితంగా మీ సేవలో అప్లై చేసుకుంటే క్లారిటీగా ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ మరి ఈ రోజు నుంచి 30 వరకు ఆన్లైన్ సంబంధించి మరి పేపర్ 1 750, పేపర్ 2 సంబంధించి రెండు పేపర్లు అయితే 1000 రూపాయలు. మరి ఈ రోజు నుంచి 30 వరకు అప్లై చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా పరీక్షకు 2 నెలల టైం ఉంది. మరి టెట్ సంబంధించి జూన్ 10 నుంచి జూన్ 30 వరకు అప్లికేషన్ సంబంధించి ఉంది. అలాగే మరి ఇంకొక ముఖ్య విషయం తర్వాత మన వీడియోలు చెప్తాం. ఖచ్చితంగా టెట్ సంబంధించి ఏ జిల్లాలో అప్లై చేస్తే ఆ జిల్లాలో సెంటర్ వచ్చే విధంగా మరి మరోసారి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంకా మరి ఆర్టీసీలో 3000 పోస్ట్ సంబంధించి భర్తీకి అనుమతి. ఈ నియామకంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న ఎంటీ సజ్జనార్ క్లియర్ ఇవ్వడం జరిగింది. మరి 3000 పోస్ట్ సంబంధించి ఆర్టీసీలో ఉద్యోగాలు ఇస్తున్నామని, అలా ఆర్టీసీకి సంబంధించి నోటిఫికేషన్ ఇస్తున్నామని ఆర్టీసీ సంబంధించి కావచ్చు, అలాగే మరి అంగన్వాడికి సంబంధించి కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ మొదటి ప్రయారిటీగా మరి 20,000 పోస్టులు ఇవ్వనంటే ఇక్కడ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి వీటితో పాటు గురుకులాలకు సంబంధించి, DSC సంబంధించి కావచ్చు, మరి గ్రూప్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా మోడల్ స్కూల్ సంబంధించి పోస్ట్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇది friends latest update. Thank you. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఇక రానున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో ఇక ప్రభుత్వం శరవేగంగా ఉద్యోగాల భర్తీ పైన ఖచ్చితంగా క్లారిటీ ఉంది. కానీ అందులో మన ఉద్యోగాలు అంటే ఎవరి ఉద్యోగాలు చూసుకుంటారు కాబట్టి DSC సంబంధించి, గురుకులాలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే క్లారిటీ ఇస్తే అభ్యర్థులు కూడా ఖచ్చితంగా వెసులుబాటు ఉంటుంది. సో ఇది friends latest update. Thank you.